చిన్నపిల్లలు బల్లెకు పోనంటే ఏం చేస్తాముల్లా, అడిగింది కొనిస్తాం, చాక్లెట్లు బిస్కెట్లు కొనిస్తాం, మంచిగా రెడీ అయి పంపుతాం. అయినా కూడా పోనని నెడితే పొరగాల సమస్య ఏందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అది కూడా కాలేదనుకో, ఇగో గిడో పెద్ద సార్ వచ్చి డీల్ చేస్తున్నాడు సమస్యను. చూడు రూపారి,
భర్త చనిపోయిన వాళ్ళ అమ్మ, ఆ చిన్న బాబు 8th class బాబు కూర్చున్నాడు. నీ పేరు ఏం పేరు అంటే పేరు చెప్పిండు. నువ్వు స్కూల్కు పోతలేవా అంటే ఏ పోన్ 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 అంటున్నాడు. అని ఈ పోన్ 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 అన్నందుకే ఆ పిచ్చోడని ముద్రేసిండు ఆ బాబు మీద. సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని అడిగినా, ఏమైందమ్మంటే ఏ వాడు పిచ్చోడు సార్ అంటుంది వాళ్ళ అమ్మమ్మ కూడా. వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ కూడా వాడు పిచ్చిలేసింది సార్ అంటే వాళ్ళ అమ్మ అంటున్నది. కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేడు, అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు. వాళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన. నేను వంతను కూర్చున్నా, అరే నువ్వు నేను దోస్తున్నా అబ్బాయి, దోస్తాన్ని ఇస్తే దోస్తు చేస్తావా చేస్తావా అంటే చేస్తా అన్నాడు. అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న. ఏ పోన్ సార్ పోన్ సార్ అన్నాడు. మీ ఫ్రెండ్స్ పేరు చెప్పినా అంటే 6 ఫ్రెండ్స్ పేరు చెప్పారు. వాళ్ళకి ఏముంది అన్న. సార్ వాళ్ళకు అందరికీ సైకిల్ ఉన్నాయి, నేను సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు. వాళ్ళ 6గురికి సైకిల్ ఉన్నాయి, నేను వాళ్ళ సైకిల్ ముడితే నన్ను కొడుతున్నారు సార్ అని చెప్పాడు. అప్పుడు అర్థమైపోయి సైకిల్ పంచాయతీ అని చెప్పాను. నేను అడిగినా మరి స్కూల్కి పోవాలంటే ఏం చేయాలంటే నేను పోను సార్ అంటాడు వాళ్ళ. సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే ఆయన ఫేస్ మొత్తం వెలిగింది ఒకసారి. అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు, మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతావు, ఇయ్యాలే కొనిస్తా సైకిల్ అన్న. అప్పుడు నేను పోతా సార్ అన్నాడు. ఆ అబ్బాయి పిచ్చోడా, కానీ ఊరు మొత్తం ఏం చేసింది, పిచ్చోడ ముద్రేసింది.
విన్నారు కదా పిల్లగాని సైకిల్ పంచాయతీ కేంద్ర మంత్రి bandi sanjay సార్ ఎట్లా తెంపిండో. సార్ నిన్నొద్దు, రాజకీయాలనే మంచిగా అర్థం చేసుకుంటాం అనుకున్నాం, కానీ ఈ పిల్లగాని మనస్తత్వాన్ని కూడా మంచిగా అర్థం చేసుకుండు కదా. సింపుల్గా సొల్యూషన్ చెప్పి ఎమ్మటే బల్లెకు పంపించిండు. విన్నారు కదా ముచ్చటేందో, పిల్లగాళ్ళ దోస్తులందరికీ సైకిల్ ఉందట. ఆ సైకిల్ మధ్యలో పెట్టుకొని బల్లెకు పోనంటే పోనంటే వాళ్ళ అవ్వతోను కాలే అయ్యతోను కాలే. సార్కు చెవుల ముచ్చట పడి ఇక ఊరికొచ్చి, ఏం పిల్లగా మన ఇద్దరం దోస్తులం, మన ఇద్దరం నేను చెప్తే నువ్వు వినాలి, నువ్వు చెప్తే నేను వినాలి, కానీ ముందుగల బడికి అంటే నేను పోను అంటున్నట. ఎందుకంటే మా దోస్తులకు అంత సైకిల్ ఉన్నది, నాకు సైకిల్ లేదనేసరికి సైకిల్ కొనిస్తా పోతావా అంటే పోతా అన్నాడట. ఇక ఎమ్మటే సైకిల్ కొనిచ్చి బయలుకు పంపితే ఇక మొన్న 10 రోజుల కింద కూడా ఫోన్ చేసి, సార్ నేను రోజు మంచిగా సైకిల్ తుడుచుకుంటున్నా, ఆ సైకిల్ మీద బయలుకు పోతున్నా అని చెప్పి సార్ నువ్వు ముద్దుగా ఖుషి చేసిండు అనుకో రాజురి పిల్లగాడు.
ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే ఇలా అబ్బాయి ఒక 10 నెల రోజుల క్రితం కూడా ఫోన్ చేసి, సార్ నేను రోజు స్కూల్ పోతున్నా సార్, సైకిల్ను రోజు తూడ్చుకుంటున్నా సార్, నేను సైకిల్ను శుభ్రంగా.
చూడురు, ఈ చిన్న ఉపాయంతో చిన్న ఖర్చుతోనే పిల్లగాని జీవితం బాగుపడ్డది. ఈ ముచ్చట ఎరకైన వాళ్ళంతా మంచిగా సంబరపడుతుండొచ్చు. పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం కాదు, చిన్న చిన్న సమస్యలకు కూడా సార్ దగ్గర మంచి పరిష్కారం ఉందంటున్నారు ఈ ముచ్చట ఎరకైనా bandi sanjay అన్న ఫ్యాన్స్.